Hi friends, welcome to our channel అండి. ఒక లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. యాక్చువల్గా ఇవాళ సండే, సాటర్డేదే కంటిన్యూ అవుతుందిలే, ఇంకొంచెం ఫైర్ ఉంటుందిలే, కంటిన్యూ అవుతుందిలే అనుకున్నాం. కానీ ఏంది అమ్మ 24 గంటలు ఫైర్ ఫైర్ అనేది అనుకోమాకండి. కానీ నేనేమనుకుంటానంటే వాళ్ళు వారం అంతా చేసిన ఏదో ఒక వాళ్ళకి చెప్తా ఉంటే వాళ్ళు తప్పులు కరెక్ట్ చేసుకుంటారు కదా అన్న ఆలోచన ఉంటుంది. కానీ చాలా వరకు వాళ్ళ ఆలోచన కూడా కరెక్టే. అంటే ఎక్కువ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎక్కడ సప్రెస్ అయిపోతారో, వాళ్ళు ఇంకా కంటెంట్ ఇవ్వలేదో అని భయపడుతున్నారు బిగ్ బాస్ టీమ్ అయినా ఎవరైనా సరే. అది కామన్. కానీ అనిపిస్తుంది కదా, వీళ్ళు ఈ తప్పు చేశారు, ఇది చెప్పలేదు ఏంది వీళ్ళు. మనీష్ గురించి కూడా చెప్పాలనుకున్నాను కానీ అక్కడ చెప్పలేదు, నాకు అదే అనిపించింది అనమాట.
సరే, ఇవాళ హైలైట్స్ చెప్తానండి. ముఖ చిత్రాలు. నాకు సత్య అన ఎవరో అమ్మాయి పేరు ఉంటుంది ఒక సీజన్లో మీకు శ్రీ సత్య అను ఇంకెవరో పక్కన ఇంకెవరో ఉంటారు.
శ్రీ సత్య
ఆ సీజన్లో నామినేషన్ వాళ్ళు అనుకున్న వాళ్ళు అవ్వకపోతే ఎలిమినేషన్ అయిపోయి బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు అవుతారని.
ఎలిమినేషన్,
ఆ ఇయర్ వాళ్ళు అవ్వకపోయేసరికి రోహిత్ ఎవరు ఉంటారు అనుకుంటా. అసలు వాళ్ళు ప్రతి వీక్ ఎక్స్ప్రెషన్ ఇస్తారు. ఈసారి ఈ సీజన్లో ఫస్ట్ వీక్లో నుంచే ప్రియా, మనీష్, అట్లానే ఇంకెవరు శ్రీజ, వీళ్ళ ఎక్స్ప్రెషన్ అబ్జర్వ్ చేస్తే మీరు వాళ్ళ SumanShetty ఎలిమినేట్ అవ్వకపోయేసరికి రాథోడ్ అబ్బాయి పేరేంది, ఆ రాము రాథోడ్ ఎలా అక్కడ సేవ్ అయినప్పుడు కానీ, SumanShetty కూడా సేవ్ అయినప్పుడు కానీ వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడాల్సింది.
రాము రాథోడ్ సేవ్ అయినప్పుడు, ఫ్లోరా సేవ్ అయినప్పుడు,
అసలు ప్రియా అయితే తల మీద చేతులు పెట్టేసుకుంది, శ్రీజ అయితే ఆ SumanShetty అప్పుడు శ్రీజ అయితే అసలు కంప్లీట్గా పెట్టి ఆఫ్లో అయిపోయింది.
ఏది SumanShetty
వెనకాల అటుపక్క మనీష్ కూడా అలా చూస్తూ ఉన్నాడు. అంటే మీరు అనుకోవచ్చు ఇందులో తప్పేముంది, వాళ్ళు అనుకున్నారు ఏం ఆడారని, వాళ్ళు ఆడలేదు కాబట్టి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్ళిపోతారు అని. తప్పు లేదు, నిజమే. వాళ్ళు ఏం మనకే అనిపిస్తుంది ఆటోమేటిక్గా ఏం ఆడారు, ఎలా సేవ్ అయ్యారు అని.
ఎలా సేఫ్ అయ్యారు
అలా సేవ్ అంటే వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు కన్ఫర్మ్గా. వాళ్ళు సేవ్ అయ్యేసరికి ఏం జరుగుతుంది అని ఒక క్యూరియాసిటీ ఉంటుంది అనమాట. అంటే జనరల్ కదా, అది కామన్ సెన్స్ కదా. అది చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎంత వియర్డ్గా ఉంటుంది అంటే వాళ్ళ ఆటని ఏ రేంజ్లో చూస్తున్నారో చూడండి అసలు అక్కడ. అంటే వాళ్ళకు ఒక ఇండివిజువల్ కామన్ సెన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు అవతల వ్యక్తి సేవ్ అయ్యాడని కూడా ఆనందించాలా, అయ్యో వీడెందుకు సేవ్ అయ్యాడని చెప్పేసి ఒక ఎక్స్ప్రెషన్ని స్పాంటేనియస్గా రావటం అన్నది అది వాళ్ళలో ఎక్కడో ఒక చిన్న దీన్ని బయట పెడుతుంది కదా, అది గమనించలేకపోయారేమో అనిపించింది అనమాట.
ఫస్ట్ నుంచి కూడా. అది ఎలా అంటే ఎవరు నామినేషన్ నుంచి సేవ్ అవుతారు, సేఫ్ అని ఎవరికి వస్తారు అన్నదానైతే వాళ్ళకు తగిన వాళ్ళు వస్తేనేమో హ్యాపీ క్లాప్స్ కొట్టుకుంటా. అలే కాదు వీళ్ళు ఏంది, వీళ్ళు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు సేఫ్ అయిపోయారేంటి అన్న దాంట్లో వాళ్ళు ఫుల్ SumanShetty ఇప్పుడు ఎప్పుడైతే ఫ్లోరా సేఫ్ అయిపోయారో ఆటోమేటిక్ గా సుమన్ శెట్టి ఎలిమినేటెడ్ అని డిసైడింగ్ అనమాట వాళ్ళంతా. ఇక్కడ డిసైడింగ్ అని అంటే ఇంకో విషయము, ఇప్పుడు వాళ్ళు అలా నవ్వినందుకు మనకు ఎందుకు తప్పుగా అనిపిస్తుంది అని అంటే, అక్కడ ఉన్న వాళ్ళందరూ కంటెస్టెంట్స్, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆడటానికే వచ్చారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏదో ఒకటి చేసుకుని బిగ్ బాస్ సెలెక్ట్ చేసుకుని పంపించిన వాళ్ళే అక్కడ అంతా కూడా.
అంటే
మీరెంతో వాళ్ళు అంతే, ఎవరు గొప్ప కాదు ఎవరు తక్కువ కాదు. ఒక్కొక్కళ్ళ ప్రవర్తన, ఒక్కొక్కరు ఆడే విధానం వేరేగా ఉండొచ్చు, కొంతమంది ఆడకపోవచ్చు. అది బయట జనాలు ఇష్టం, ఎలా వాళ్ళని ఉంచాలా ఎలా బయటికి తీసుకురావాలా అన్న విషయం జనాలకు తెలుసు. కానీ అది మీలో కనపడకూడదు. అది ఎప్పుడైతే మీరు, ఎందుకంటే మీ తోటి వాళ్ళు కాబట్టి వాళ్ళు వీళ్ళు వెళ్ళిపోతే బాగుండు, వీళ్ళు వెళ్ళిపోతే బాగుండు అనే ఆలోచన మైండ్ సెట్ లో ఉన్నప్పుడు అలాంటి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ వస్తాయి. అప్పుడు మనకు చూడటానికి ఏమనిపిస్తుంది అంటే తప్పులా అనిపిస్తుంది.
జనరల్గా అది మనకే వియర్డ్గా ఉంటుంది అన్నమాట. అలానే లాస్ట్లో కూడా ఈ మధ్య మనం అంటున్నాం, అంటే ఎక్కువ సామాన్యులు వీళ్ళు commoners self respect and respect ఇవ్వట్లేదు నాకు సార్ కూడా అనేవి కొద్ది మనం వింటూ ఉన్నాము. ఇప్పుడు నిజంగా రెస్పెక్ట్ ఇవ్వట్లేదా అంటే ఏమని చెప్పాలి? రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంటే ఎలా కనపడి ఎలా అర్థమైంది మనకు అసలు? అంటే వాళ్ళ మీద ఏమైనా నెగిటివ్ ఒపీనియన్తో చూస్తున్నాం కాబట్టి వాళ్ళు చేసే ప్రతిదీ మనకి నెగిటివ్ కనపడుతుందా, లేదు మనం ఒక పాజిటివ్లో చూడలేకపోతున్నామా, మనం ఒక ప్రీ మైండ్తో పెట్టుకొని చూస్తున్నాం కాబట్టి అనిపిస్తుందా అంటే, ఉదాహరణకు చూడండి, మేబీ అది ఉండొచ్చు కూడా, ఆ ఛాన్స్ వాళ్ళే ఇచ్చారేమో అనిపిస్తుంది. నెంబర్ 1, ఇవాళ నాకు సార్ లాస్ట్లో వెళ్ళేటప్పుడు అందరూ లెగుస్తారు, వాళ్ళంతా కొంతమంది కూర్చున్నారు. అది ఒక చిన్న
ఆ కూర్చున్న వాళ్ళు కూడా వీళ్ళే.
<laughs>
అదే అర్థం. వీళ్ళల్లో కూడా సెలబ్రిటీస్ ప్రతి ఒక్కళ్ళు లేచి నించున్నప్పుడు అది ఒక మనిషికి ఇచ్చే గౌరవం, ఆయన హోదాకి, ఆయన ఏది ఆయన ఎక్స్పీరియన్స్ కి, ఆయన పెద్దరికానికి ఇచ్చే ఒక గౌరవం అనమాట మనము. అలాంటప్పుడు ఏం చేయాలి, టక్కలేసి నా ఓకే సార్ బాయ్ సార్ అని చెప్పేసి చెప్పాలి. అది ఎక్కడైనా బాగుంటది. వాళ్ళు నిన్నేమో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మాట్లాడుతున్నారు నాకు సార్ ముందు, అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు ఇప్పుడు తెలియదు. కానీ ఇవాళ మాత్రం కేవలం వాళ్ళిద్దరు ఎవరు, ప్రియా అలాగే శ్రీజ, ఇటువైపు పవన్.
ఇవన్నీ అంటే జనరల్గా ఏంటంటే సోషల్ మీడియా ఎలా చేస్తుంది అంటే ప్రతిదీ మనల్ని ఫాలో అవుతూ ఉంటుంది, మనకి మామూలు బయట అయినా లోపలైనా. అందులో ఇలాంటి షోల్లో చాలా ప్రతీదీ అది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఎక్కడ దొరికిద్దా అని ప్రపంచం చూస్తూ ఉంటుంది.
ఇంకా క్లియర్ గా
ఇక్కడ చూసేవాడు తప్పు కాదు, అవకాశం ఇచ్చినోడిదే తప్పు. కాబట్టి అక్కడ జాగ్రత్తగానే ఉండాలి, ప్రతీదీ చాలా క్యాలిక్యులేటెడ్గానే ఉండాలి. మన చర్య ప్రతీదీ మన మనసులో ఏమనుకుంటున్నామో అది మనం మీకు మంచిదే ఉండొచ్చు, కానీ చూడటానికి ఎలా ఉంటుంది, చూసేవాడు దాన్ని ఎలా నిజంశం చేసుకుంటాడు. ఇప్పుడు మనం అనుకోవటంలా అట్లా అనమాట. ఇంకా హైలైట్ ఏంటంటే ఇంకోటి, ఇవాళ ఆ టాస్క్ ఒకటి పెట్టారు.
అసలు ఆ టాస్క్ మాత్రం అవకాశం ఇచ్చారు, ఐడియా ఇచ్చారు,
ఆ టాస్క్ బిగ్ బాస్కి మంచి అవకాశం ఇచ్చారు, వీళ్ళు ఏదైనా చేస్తారా బాబు అని. అంటే అసలు ఆడ మగ అని ఏమి లేదు, అసలు ఎంజాయ్ చేశారు అక్కడ, మామూలుగా కాదు.
కొట్టుకోవడానికి అవకాశం.
కొట్టుకున్నారు,
ఎవరు ఒకళ్ళైనా కంప్లైంట్ ఇచ్చారా?
తోసుకున్నారు, పడేసుకున్నారు, మళ్ళీ తర్వాత హ్యాపీగా చేశారు. అంటే మంచి టగ్ ఆఫ్ వార్ చేయగలుగుతాము. ముఖ్యంగా లేడీస్ గర్ల్స్ కూడా మామూలుగా కాదు అసలు.
మామూలుగా కాదు.
Tanuja ఆడదాం అనుకున్నాను కానీ Tanuja ఆమె ఆడలేదు అనుకున్నాను, ఆమె బ్రహ్మాండంగా ఆడింది. వేసే వాళ్ళు తీయేస్తుంది బయటికి. ఇక మన
రీతు
సంజనా గారు అయితే మామూలుగా అరవట్ల, రచ్చ రచ్చ సుమన్ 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 అని చెప్పి.
సుమన్ శెట్టి నీకు
ఇక రీతు అయితే చెప్పాల్సిన అవసరం లేదు, కింద బండాలు లెగుతుంది, లాగుతుంది, పక్కన పడేస్తుంది. రాథోడైతే సంజనా గారిని పట్టుకొని ఏం తీసుకెళ్తాడులే. అంటే ఫన్ ఉంది, బాగా కసిగా ఆడారు. బిగ్ బాస్ ఒక నమ్మకాన్ని ఇచ్చారు, మనం ఏమన్నా చేయొచ్చు వీళ్ళతో
నెక్స్ట్ వీక్ ఇలాంటి టాస్క్ ఇవ్వండి మాకు, మేము ఆడి చూపిస్తాం అన్నట్టు ఇచ్చినట్టు అనిపించింది నాకైతే.
అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆ లాస్ట్ ఒక చిన్న టీం రావటం, ఆ ఫన్ డే ఫన్ పాటలు ఉన్నాయి కదా, పాపం అక్కడ మిరాయి మంచి హిట్ అయింది.
అవును.
అసలు అన్ఎక్స్పెక్టెడ్ హిట్ ఇది. ఎవరి నోట విన్నా పాజిటివ్ రివ్యూ విన్నా నేను.
అవును.
ఆఫ్టర్ లాంగ్ టైం ఒక సినిమా గురించి ఇంత పాజిటివ్ రెస్పాన్స్ రావడం అన్నది నిజంగా అబ్బాయి తేజానా ఈ మధ్య బాగా నడుస్తుంది అబ్బాయి హవా.
హవా నడుస్తుంది.
హనుమాన్ సినిమా నుంచి మంచి, అసలు మామూలుగా కాదు, హనుమాన్ సినిమా కన్నా కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది అనమాట.
బాగుందంట. అవును. అవును. అలాగే కెప్టెన్ గురించి కూడా చెప్పారనమాట. వీళ్ళందరూ కూడా కెప్టెన్ మాట వినట్లేదని, మీరెంతండి మీరెంత అంటే అన్నారు కదా అని చెప్పేసి. సరే కానీ మనం ఇవన్నీ వదిలేసి మనం ఒక విషయం మాట్లాడుకుందాం అనుకున్నాం, మర్చిపోయామేంటి? ఎవరు హరీష్ గారి మొహం మీద నవ్వే లేదు పాపం. ఎంతసేపు హరీష్ గారి వీడియో చూపించిన తర్వాత, హరీష్ గారి క్లాప్స్ కొట్టించిన తర్వాత అప్పుడు హరీష్ గారి మొహంలో నుంచి స్మైల్ వచ్చింది. ఎందుకంటే అదే మైండ్ లో రన్ అవుతుంది అనమాట.
సో
అలా రన్ అవుతుంది మనకు మంచిదేనండి, ఎందుకంటే నెక్స్ట్ వీక్ నుంచి మనకు కావాల్సిన కంటెంట్ కావాలి కదా, అందుకని.
<laughs> హరీష్ గారికి స్మైల్ ప్లీజ్. హరీష్ గారు నవ్వాలి. అది ఎలా ఉందంటే ఆయన ఏదో వీళ్ళు కార్నర్ చేశారని, టార్గెట్ చేశారని కొంత ఆయన ఇదిలో వెళ్ళిపోయి ఆయన వీళ్ళందరి గురించి లోపల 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 ఆలోచిస్తున్నాడు. ఒకటి ఏంటంటే మనిషి ఎక్కడ దేన్ని వదిలేయాలి, మళ్ళీ ఎలా ఎంజాయ్ చేయాలి, ఇదే మోస్ట్ ఇంపార్టెంట్.
<laughs>
మనుషులు తప్పులు చేస్తూ ఉంటాం, మనమే మిస్టర్ పర్ఫెక్ట్లు కాదు. హరీష్ గారు నేర్చుకోవాల్సింది ఏంటంటే నేను ఒక్కనే మిస్టర్ పర్ఫెక్ట్ని, నేను చేసిందే రైటు, అవతల వాళ్ళు ఏం చేసినా తప్పని ఒక మనసత్వాన్ని వదిలితే ఆయనలో ఉన్న మంచి కనపడిద్ది, ఆయనలో ఉన్న కసి కనపడిద్ది, ఆయనలో ఉన్న ఒక సెన్సిటివ్ హ్యూమర్ కూడా కనపడిద్ది. నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను, హరీష్ గారు చాలా వైల్డ్ అనుకుంటారు, కాదు, ఆయన చాలా సెన్సిటివ్. ఆయన కొని తెచ్చుకున్న ఒక యాటిట్యూడ్ ఇది, నాతో పెట్టుకోమాకండి, నాతో మాటలు మాటలు కాదు, ఇవన్నీ ఆయన కొని తెచ్చుకునే యాటిట్యూడ్, ఆయన రియాలిటీ కాదు అసలు.
నాకు తట్టుకోలేరు. అలాగే బనానా వీడియో ఒకటి చూపించారు, అక్కడ చాలా అందరూ కూడా చాలా నవ్వుకున్నారు. అంటే చేసేయన్ని చేస్తా ఉంటారు, మీరు మాత్రం అంటే మీరు కూడా చేశారు కదా అని ఫుల్ సూపర్ కౌంటర్ వేశారు నాకు సార్. అక్కడైతే ప్రియ మాట్లాడేటప్పుడు మళ్ళీ ఏమో మా గురించి చెప్పుకుంటారు, లేకపోతే మా గురించి ఇది అవుతారు అని చెప్పేసి అమ్మాయి అనగానే చెప్పారనమాట. సో
అక్కడ సంజనా గారు ఒక క్లారిటీ అడిగారు వాళ్ళు, అసలు ఏంటి ఏం జరుగుతుంది, నేను మెంటర్కి ఇవ్వాలా లేదు నా మాట వాళ్ళు వినాలా అని చాలా క్లియర్ నాకు సార్ చెప్తారు అక్కడ. ఆ రోజు అతను అన్నం తింటుంటే మరి నిన్నే అడిగారు కదా బిగ్ బాస్, కన్ఫర్మ్గా నీ మాట వినాల్సిందే. అప్పుడు మనీష్ అంటాడు అఫ్ కోర్స్ వినాలి అని. మరి ఆ రోజంతా గొంతులు లేచినాయి కదా.
గొంతులేసి మామూలుగా మిమ్మల్నే రూమ్ లోకి రానివ్వని చెప్పారు హరీష్ గారు, మీకు కావాలంటే మిమ్మల్ని బయటికి నెట్టేస్తాము, వాళ్ళిద్దరు లోపలికి వస్తే అని చెప్పి చెప్పారనమాట.
జనరల్గా ఆ హౌస్లో చాలా జాగ్రత్తగాను ఎక్కడైనా యాటిట్యూడ్ చూపిస్తే కనుక టన్నులు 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 ఇచ్చే సత్తా ఉన్న ఒకే ఒక కంటెస్టెంట్ ఎవరు ఉన్నారంటే సంజనా గారు. నో డౌట్ సంజనా గారు డేర్ అండ్ డాషింగ్ అంతే. ఆమె అసలు ఎవరిని లెక్క చేయదు. అలానే ఆమెకి ఎలాంటి ఫీలింగ్స్ కూడా ఉండవు ఏమైనా చెప్పడానికి కూడా. ఆమెతో చాలా కష్టాలు పడాలి వీళ్ళైతే.
అది తెలుస్తుంది ఇంకా ఫ్యూచర్లో ఇంకా బాగా బాగా తెలుస్తుంది. అలాగే Bharani గారు పర్మనెంట్ టెంపరీ కాదు, క్యాప్టెన్ అయినా కానీ అది మామూలుగా టెంపరీగా, ఈయన మాత్రం పర్మనెంట్గా ఓనర్ అయిపోయారు. అలాగే ఒక అసిస్టెంట్ని పెట్టుకోవచ్చు అని చెప్పారు. అదేమో తను, ఎందుకంటే వాళ్ళిద్దరికి మంచి ర్యాపో కుదిరింది కాబట్టి వంట చేసేటప్పుడు ఒక అసిస్టెంట్ని పెట్టుకోమని చెప్పారు. క్లియర్గా ఆయన బాగా
Bharani గారు లోపలికి వెళ్తాం కొద్దిగా గొప్ప హరీష్కి వీళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణమే.
ఇబ్బంది.
ఇంకొద్దిగా మసాలా యాడ్ చేయడానికి ఇవన్నీ అనమాట, ఏమీ లేదు అక్కడ.
అవును, ఎందుకంటే ఇప్పుడు Bharani గారు వాళ్ళ ప్లేస్ లో ఉండి ఆలోచిస్తారు కదా, టెనెంట్స్ ప్లేస్ లో ఉండి ఆలోచిస్తారు. వీళ్ళందరూ ఆల్రెడీ ఓనర్స్ అయిపోయి ఉన్నారు కదా, వీళ్ళేమో ఓనర్స్ ప్లేస్ లో ఉండి ఆలోచిస్తారు. కానీ చూడాలి ఈ గేమ్ ఎలా మలుపు తిరిగిద్దా అని. కానీ ఏదో టెనెంట్స్ ఓనర్స్ అనేది అది విని విని కొంచెం బోర్ కొట్టినట్టు అనిపించింది. అందరిని ఒకటి చేస్తే చాలా బాగుంటదేమో అని. కానీ గొడవలు ఎట్లాగైనా వస్తాయి, గేమ్ ఆడినా వస్తాయి, ఒకటి మాట వస్తాయి.
తీసేస్తారు చిన్నగా, అవి కొద్ది టైం పడుతుంది.
కానీ ఒక్కొక్కళ్ళు అందుకనే పర్మనెంట్ అని ఎందుకు ఫస్ట్ పెట్టారంటే నాకు అర్థమైపోయింది. అంటే ఒక్కొక్కరిని అటు పంపించడానికే ఇచ్చేస్తారనిపించింది.
ఇంకా తర్వాత మనీష్కి అను మన తను శశ్రీగా చెప్తే ఆ అమ్మాయి ఏదో ఫ్రూట్స్ అడిగితే ఇవ్వలేదు అని చెప్పేసి.
షష్ఠి, అవును, ఆ ఫ్రూట్ కూడా అదే, ఆ వాళ్ళేమో చెప్పడానికి చెప్తున్నారు, లోపలికి వెళ్ళేమో అసలు ఇవ్వకూడదు అనుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి అదే ఇది అంటున్నారు, మళ్ళీ వెళ్ళి గంటలు గంటలు మాట్లాడుకుంటున్నారు.
ఇక్కడ ఇక్కడ నాకు సార్ అడుగుతారు ఎవరు ప్లాన్ చేశారు ఇది రూల్స్ అని చెప్పేసి. ఆడ ప్రియా కూడా అంటది నేనే కాదు కదా సార్ అందరూ ఉంటారు అని చెప్పేసి, కానీ అందరినీ కలిసి తీసుకున్నామని. కానీ వీళ్ళు అక్కడ ఏం చేశారంటే వాళ్ళకి ఇవ్వాలని లేదు, క్లియర్గా డెసిషన్ అది. అక్కడ కొంత మిస్కమ్యూనికేషన్ కూడా అయ్యింది. సో దానివల్ల అక్కడ తను అక్కడ ఆ కమ్యూనికేషన్ గ్యాప్ని మర్చిపోయారు కదా మీరు అని చెప్పేసి పనిచేస్తాడన్నమాట. అక్కడ మతమరుపుకి మంది ఉన్న తెలుసుకోండి
కానీ నాకు సార్ ఇంకా చాలా విషయాలు మర్చిపోయారండి, అవన్నీ కూడా వాళ్ళకి చెప్పున్నట్టయితే బాగుండేదేమో అనిపించింది. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఇంకా, కానీ
అంటే ఇక్కడ సింపుల్ జనాలకు చూసే వాళ్ళకి ఎలా ఉంటది ఇప్పుడు అంటే ఒక్క నిమిషం.
అంటే ఇప్పుడు నిన్న అదే మన్నారు చూసారా,
ఇప్పుడు సంజనా గారిని కొద్దిగా నా అభిమానం చూసే వాళ్ళందరికీ సంజనా గారికి ఆపోజిట్ గా ఉన్న ప్రియా కావచ్చు, శ్రీజ కావచ్చు, ManishMaryadha కావచ్చు, హరీష్ కావచ్చు, వాళ్ళ కొద్దిగా యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజ్, తన మీద మాట్లాడిన విధానం చూసి ఏమనిపిస్తుంది, అమ్మా ఏంది వీళ్ళకి ఇంత అరగెంట్, ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నారు ఏంది, ఇంత ప్రౌడ్ ఏంది, వీళ్ళకి నడవాలి అనిపిస్తుంది. కానీ ఇటుపక్క చూస్తే ఏమనిపిస్తుంది, ఏ అసలు ఉండాలి, తగ్గకూడదు, ఆమెకి ఇలానే కరెక్ట్గా ఉండాలి అని కూడా అనిపిస్తుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎప్పుడూ కూడా నలుగురు కలిసి ఒకే వ్యక్తికి మీదకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ వెళ్ళిపోద్ది. ఆ రోజు వీళ్ళు చేసే తప్పే అది. అట్లాగే కామనర్స్లో ఎక్కువ మంది చేస్తున్న తప్పేంటంటే 24/7 వాళ్ళు ఆట గురించే మాట్లాడతారు.
ఆట గురించే మాట్లాడొచ్చు, కానీ అలాగా బ్యాక్ బిచింగ్ చేస్తున్నారు వాళ్ళు.
<laughs> అంటే
ఆట అనకూడదు దాన్ని. అలాగే నాకు సార్ ముందే అమ్మాయి మీకేం ప్రాబ్లం అంటే మాకు క్యాప్టెనే ప్రాబ్లం అని చెప్పింది శ్రీజ పక్కన కూర్చొని. అప్పుడు నాకు సార్ ఏం రియాక్ట్ అవ్వలేదు ఏందా అని అనిపించింది నాకు. కాకపోతే ఇంకా అంతే, ఇంకా వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఇంకా అదే
అంటే జనరల్గా వాళ్ళందరూ ఏంటంటే కొద్దిగా కాన్ఫిడెన్స్ అని చెప్పలేను, కానీ కేవలం ఆటలో మనం కనపడాలి, లేకపోతే మనం ఇలా మాట్లాడాలి, ఇలా ధైర్యంగా మాట్లాడాలి అనే ఒక ఇంటెన్షన్తో లోపలికి వచ్చారు. అలానే ఏంటంటే ప్రతి ఒక్కరిని వాళ్ళ వేలో కాకుండా, అంటే ఎలా చూస్తున్నారంటే వీళ్ళు ఏదో కంటెంట్ అంటే వీళ్ళు చేస్తూ ఆ పని వాళ్ళు చేస్తున్నారని ఒక ఫీల్లో కనపడుతున్నారన్నమాట.
వాళ్ళు చేస్తున్నారని ఫీల్ అవుతున్నారు.
కామనర్స్లో ఉన్న కామన్ క్వాలిటీ ఏంటంటే అందరికీ నేనే కరెక్ట్, నేను చేసేదే రైట్, నేను చెప్పిందే పర్ఫెక్ట్, నేనే రియల్, ప్రపంచం మొత్తం ఫేక్.
కరెక్ట్,
ఇదిందో సామాన్యులకి లేని గుణం ఇది, కానీ వాళ్ళకు ఉంది అది.
కానీ వాళ్ళకే ఉంది అది. అలాగే జెన్యూన్, అలాగే యాక్ట్ చేసే వాళ్ళు, కెమెరా ముందు యాక్ట్ చేసే వాళ్ళు ఎవరు అని చెప్పేసి అనేది అనమాట.
షష్ఠికి జర్నీ బాగుంది, కానీ షష్ఠి కరెక్ట్గా అనాలిసిస్ చేయలేకపోయిందేమో అనిపించింది బోర్డు మీద.
అవును అవును. కానీ ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు అని కూడా అనిపించింది ఇవాళ గేమ్ చూసిన తర్వాత. ఇంకా ముందు ముందు గేమ్ ఉన్నట్టయితే అమ్మాయి ఉన్నట్టయితే ఇంకా గేమ్ బాగుండేదేమో అనిపించింది.
అంటే అమ్మాయి ఎపిసోడ్లో కనపడలేదు కానీ జర్నీలో బాగుంది.
అవును
అంటే లాస్ట్లో చూపించిన జర్నీలో చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఉండాల్సింది అంటే అసలు ఎలిమినేషన్ తీయకుండా ఆపేసినట్టయితే బాగుండేది.
అవును, ఫస్ట్ వీక్ కదా ఆపాల్సింది. కానీ ఏంటంటే వాళ్ళ ప్లాన్ WildCardEntries తో ప్లాన్ ఉంది కాబట్టి కంపల్సరీగా ఎలిమినేషన్ అనేది పెట్టారు.
అది బాగుంది. వాళ్ళని ఎలా సేవ్ చేస్తారన్నది ఒక డ్యాన్స్ పెట్టి అడావుడి చేశారు.
అవును,
జనరల్గా అక్కడ మేబీ షష్ఠి ఏమనుకుని ఉంటుందంటే డాన్సర్స్ వచ్చారు కదా నేను సేఫ్ అయి ఉంటానేమో అని ఒక ఆలోచన ఉండొచ్చు. డెమన్ కూడా చాలా టెన్షన్ పడ్డాడు.
ఆ లాస్ట్ దాకా డెమన్ పెట్టడానికి కారణం ఏంటంటే అబ్బాయి ఆడాలన్న ఒక ఉద్దేశంతోనే అబ్బాయి పెట్టుంటారు. మన అబ్బాయి వర్డ్స్ బాగానే పడ్డాయి, కానీ లాస్ట్ దాకా ఎందుకు ఉంచారు, ఆ టెన్షన్ ఎందుకు పడేది, నేను ఇంకోసారి రాకూడదు, నేను ఇంకోసారి ఆ ఎలిమినేషన్ జోన్లోకి రాకూడదు, అలాగే నేను ఇంకా బాగా ఆడాలి అన్న ఆలోచన అబ్బాయిలో రావాలనే చేశారు. ఫుల్ హ్యాపీ అయితే అబ్బాయి, కానీ ఒక ట్రోమాలోకి వెళ్ళిపోయాడు, ఏమైపోయిద్ది నేను ఎలిమినేట్ అయిపోతే ఏంటి పరిస్థితి అన్న దాంట్లోకి వెళ్ళిపోయాడు అబ్బాయి. అలాగే రాము రాథోడ్తో అమ్మాయికి ఉన్న ర్యాప్ బాగా చెప్పారు. రాము రాథోడ్ నిజంగానే ఇన్ని హౌస్లో నీకు ఎవరైనా ఇష్టం ఎవరంటే నాకు షష్ఠి అంటేనే ఇష్టం అని చెప్పి చెప్తాడు అక్కడ మామూలు ఇంట్లో ఉన్నప్పుడు కూడా. అలాగే మనీష్, నేను చెప్పాను కదా మనీష్కి కొద్దో గొప్ప ర్యాప్ శశితో కుదిరింది. శశితో ఫ్రెండ్షిప్ పెరిగిపోతుందేమో, నేను ముందు ముందు తనతో ఆడలేనేమో అన్న భయపడ్డాడు. ఒకనొక టైంలో నైట్ నిద్రపోకుండా ఆలోచించాడు అనమాట. అంత ఇదిగా కొంచెం ఫ్రెండ్షిప్ కుదిరింది వాళ్ళిద్దరికి. అలాగే హరీష్, ఫ్లోరా కంపల్సరీగా ఆమెతో పాటే ఉంటారు కాబట్టి ఫ్లోరా గురించి, హరీష్ గురించి కూడా అదే, వాళ్ళు ఊడ్చేటప్పుడు ఆయన హెల్ప్ చేయడం కానీ ఏదైనా కానీ మాట్లాడే విధానం.
అంటే జనరల్గా ఏమవుతుందంటే మనకి ఇప్పుడు ఒక వారం 1 వీక్ ఉన్నారు. ఆ 1 వీక్ ఆమె ఎవరితో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారో, లేకపోతే ఆమెకి ఎవరికి ఒక పాజిటివ్గా ఆమె వైపు ఆలోచిస్తూ తన కంఫర్ట్ జోన్లో ఉంటారో వాళ్ళ మీద ఒక పాజిటివ్ యాటిట్యూడ్ వస్తుంది.
ఎవరికైతే తనతో కొద్ది ఇబ్బందిగా ఉంటారో, తనకు నచ్చని అంశాలు కనపడతాయో ఆటోమేటిక్గా ఈ వ్యక్తులు నాకు ఈ క్వాలిటీ నచ్చలేదు, నాకు ఈ క్వాలిటీ నచ్చలేదు కాబట్టి మనకి ఏమనిపిస్తుంది, కొంత నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది. It's not easy to judge a person. ఒక పర్సన్ని అర్థం చేసుకోవటము చాలా చాలా కష్టం. అది వారంలో సరిపోదు వాస్తవంగా. అంటే ఈ వారంలో తనకున్న ఈ ఆలోచన ఇంకొక వారం ఆగితే ఆటోమేటిక్ ఇవి మారుతూ ఉంటాయి, కొత్త వస్తూ ఉంటాయి.
అవి ఉండేవి.
ఎందుకంటే మనిషిని అర్థం చేసుకోవడానికి అన్నం మీద మెతుకులు చూస్తారే, కాదు కాదు, అదే అన్నం, అదే
పట్టుకుని చూస్తే తెలీదు. అదే అన్నం మెతుకు పట్టుకొని చూడాల్సిన అవసరం లేదు, వాసన బట్టి కూడా పసిగట్టచ్చు అని.
పైన పైన పట్టుకుని చూసేస్తారు. కానీ జీవితాన్ని ఒక రోజులోనో రెండు రోజుల్లోనో ఒక అభిప్రాయంలోనో ఒక సిచ్యువేషన్లోనో మన కంఫర్ట్ జోన్లో ఆలోచించుకుంటే ఆ మనిషి మీద మనకు అభిప్రాయం కలగడం అన్నది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ మనిషితో మనం ఏదైతే నెగిటివ్ అనుకుంటున్నామో ఆ మనిషితో కొంత ట్రావెల్ చేస్తే ఆ మనిషిలో పాజిటివ్స్ బయటపడతాయి. ఎలా ఉంటాయి అంటే మనకు నచ్చిన వాళ్ళకన్నా కూడా ఇంకా ఎక్కువ కనపడుతూ ఉంటాయి.
అలాగే ఇక్కడ నాకు సార్ ముందు చాలా స్ట్రాంగ్ వాయిస్ తో ప్రతి ఒక్కళ్ళ గురించి ఎక్కడా కూడా సేఫ్ గా చెప్తున్నట్టు ఎక్కడ స్ట్రాంగ్. అలాగే బజ్ లో కూడా అంతే స్ట్రాంగ్ గా శివాజీ గారు హోస్ట్ చూడబోతున్నాము. దాని గురించి కూడా వీడియోలో మాట్లాడుకుందాము. అది ఆయన ఎలా అది వాళ్ళ అది ఆ ఇంటర్వ్యూ ఎలా ఉండబోతుందా అని కూడా నాకైతే ఈగర్గా వెయిటింగ్ ఉంది. అలాగే రీతు, Tanuja వీళ్ళిద్దరు యాక్ట్ చేస్తున్నారని, కెమెరా ముందు ఒకలాగా కెమెరా లేకుండా ఒకలాగా చేస్తున్నారు అని చెప్పేసి చెప్పింది. కానీ ఏంటంటే Tanuja గారికి ఆవిడ Bharani ఏంటంటే వీళ్ళిద్దరూ కొద్దిగా ఆ అమ్మాయి ట్రస్ట్ ని బ్రేక్ చేశారని వీళ్ళిద్దరు నమ్మలేదు. నాకు తెలిసి మ్యాక్సిమం రీతుతోనే ఉంది అమ్మాయి, కానీ ఎక్కడో అమ్మాయికి ఏదో మిస్ అయినట్టు అనిపించింది. చూద్దాం ఆ అమ్మాయి కూడా బయటకు వచ్చి ఒక్కొక్కళ్ళ గురించి అభిప్రాయాలు ఆయన చెప్పినట్టు 1 వీక్ లో మనం ఏం చేసేది కాదు. అలాగే సంజన గారి గురించి కూడా చాలా బాగా చెప్పారు. సంజన తను బాగా ఇచ్చేసిన చాలా స్ట్రాంగ్ లేడీ, చాలా స్ట్రాంగ్ వాయిస్ అని చెప్పేసి, మంచి సోల్ అని చెప్పేసి చెప్పడం కానీ అక్కడ కూడా చాలా సంజన గారు ఫుల్ హ్యాపీ అవుతారు అనమాట. సో అది ఇవాళ సండే ఫండే ఎపిసోడ్. రేపు మండే, అలాగే నామినేషన్స్, అలాగే ఇంకా ఏం కంటెంట్, నామినేషన్స్ కన్నా ముందే మన కంటెంట్ ఇచ్చారు కదా, మరి రేపు ఎలా ఇస్తారో చూడాలి, దాని గురించి కూడా మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.